నచ్చిన పిల్లను పెళ్లి చేస్తిరా కొడుకా ఓ రాజు, కొనుకొచ్చిన సీర తౌరు పెట్టుకొని సస్తివిరా నా రాజు. నచ్చిన పిల్లను పెళ్లి చేస్తిరా కొడుకా రాజు, కొనుకొచ్చిన సీర తౌరి పెట్టుకొని పోతివిరా నా రాజు. కన్న తల్లి నీకు యాదికి రాలేద కొడుకా ఓ రాజు, నిన్ను కడుపు కట్టుకొని సాదుకుందురా కొడుకా నా రాజు. ఈ కన్న తల్లి నీకు యాదికి రాలేద కొడుకా నా రాజు, కడుపు కట్టుకొని నిన్ను సాదుకుందురా కొడుకా నా రాజు. కలామ తల్లి ముద్దు బిడ్డవు, పాటతో ఏడిపించావు, నీ నటనతో మురిపించావు. కలామ తల్లి ముద్దు బిడ్డవు, పాటతో ఏడిపించావు, నీ నటనతో మురిపించావు. ఆ సీత పాటతో ఏడిపిస్తే కొడుకా నా రాజు, కన్న పేగు అని గర్విస్తిర కొడుకా కొడుకా ఓ రాజు. కన్న తండ్రిని ఎట్లా మరిసిపోతివి కొడుకా నా రాజు, ఇల్లు సీకటి చేసి ఎల్లిపోతివా కొడుకా నా రాజు. నచ్చిన పిల్లను పెళ్లి చేస్తేరా కొడుకా నా రాజు, కొనుకొచ్చిన సీర తౌరి పెట్టుకొని పోతివిరా ఓ రాజు.